నమస్తే friends, cine hero Allu Arjun arrest అయ్యాడు. చంచల్గూడ జైల్లో ఒక రాత్రి ఉన్నారు. హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చినా సరే ఫార్మాలిటీస్ కంప్లీట్ కాని పరిస్థితి ఉన్న కారణంగా అల్లు అర్జున్ ఒక రాత్రంతా చంచల్గూడ జైల్లోనే ఉండి ఉదయాన్నే ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చేశారు. ఆయనకి ఇంటికి వచ్చిన తర్వాత ఫ్యాన్స్ నుంచి భారీగా మద్దతు లభించింది. చాలామంది సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు, హీరోలు కావచ్చు, హీరోయిన్స్, అలాగే డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు కొంతమంది ఫోన్లు చేసి పరామర్శించారు, ధైర్యంగా ఉండమని చెప్పారు. కొంతమంది నేరుగా ఇంటికి వచ్చి హగ్ చేసుకుని ధైర్యం ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇండస్ట్రీ నుంచి మద్దతు పెరిగినటువంటి నేపథ్యంలో ఒక చర్చ చాలా బలంగా వినిపిస్తోంది. అల్లు అర్జున్ అరెస్టు సరైన నిర్ణయం కాదు, అల్లు అర్జున్ని అరెస్టు చేయటం అనేది ఈ ప్రభుత్వ తప్పిదంగా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ముందు నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా సినీ ఇండస్ట్రీ మీద కొంత వ్యతిరేక పరిస్థితి కనబరుస్తోంది ఈ ప్రభుత్వం. ముఖ్యమంత్రి revanth reddy గారు కూడా అదే ధోరణిలో అవలంబిస్తున్నారని చెప్పి ఒక చర్చ కనిపిస్తోంది. ఎందుకంటే గతంలో ఉన్న పరిణామాలు ఒకసారి మనం మాట్లాడుకుంటే, హీరో నాగార్జున ఎన్కన్వెన్షన్ కూల్చడం ఒకటి, తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సీనియర్ నాయకురాలు కొండా సురేఖ తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు నాగార్జున గారి ఫ్యామిలీకి సంబంధించి. అప్పుడు కూడా పెద్ద ఎత్తున దుమారం రేపిన పరిస్థితి ఉంది. ఇప్పుడు బన్నీని అరెస్ట్ చేశారు. సో ఈ వరుస పరిణామాలన్నీ చూసుకుంటే కనుక సినిమా ఇండస్ట్రీ మీద కాంగ్రెస్ పార్టీ కొంత వ్యతిరేక ధోరణిలో ముందుకు పోతా ఉంది అని చెప్పి పెద్ద ఎత్తున ఒక వార్త హల్చల్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే నిన్న revanth reddy గారు ఢిల్లీలో అక్కడ ఒక నేషనల్ మీడియాతో మాట్లాడిన సందర్భంలో కూడా సినిమా హీరోలు ఏమి వాళ్ళు పాకిస్తాన్ ఇండియా బోర్డర్కి వెళ్ళి వాళ్ళేమి యుద్ధాలు చేయట్లేదు, భారతదేశానికి విజయాలు చేకూర్చట్లేదు, వాళ్ళు ఫక్తు వ్యాపారం చేస్తూ ఉన్నారు, బిజినెస్ చేస్తున్నారు, డబ్బులు సంపాదిస్తున్నారు. ఒక ఒక మహిళ చనిపోయింది, సో ఆమె గురించి ఆమె ఫ్యామిలీ గురించి ఎవరు మాట్లాడట్లేదు. హీరో అరెస్ట్ చేయడనగానే ఓ అని చెప్పి అందరూ మెసేజ్ల మీద మెసేజ్లు పెడతా ఉన్నారు, టీవీల్లో డిబేట్లు పెడతా ఉన్నారు, డిస్కషన్స్ జరుగుతూ ఉన్నాయి. ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పి revanth reddy గారు ఈ నిర్ణయాన్ని సమర్థించుకునే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రజల్లో ఎట్లా ఉందనేది నేను చెప్పట్లేదు, కానీ సినిమా ఇండస్ట్రీ మాత్రం ఈ ప్రభుత్వం సినిమా ఇండస్ట్రీ మీద మా మీద కొంత వ్యతిరేక పరిస్థితుల్లో ముందుకు పోతోంది, మనకి ఇబ్బందికర పరిస్థితులు ఈ ప్రభుత్వంలో ఉన్నాయని చెప్పి చర్చ కనిపిస్తోంది. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, ఆంధ్రప్రదేశ్లో గత ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సినిమా ఇండస్ట్రీ మీద ఏ రకమైనటువంటి అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ సినిమా ఇండస్ట్రీని ఏ విధంగా తొక్కి పెడుతూ సినిమా ఇండస్ట్రీ వాళ్లను ఏ విధంగా ఇబ్బందులకు గురి చేస్తూ ముందుకు పోయారో సేమ్ అలాంటి ధోరణే revanth reddy గారు కూడా అలాంటి స్టాండే తీసుకున్నారని చెప్పి చర్చ జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో గత ఐదు సంవత్సరాల కాలంలో మనం చూసాం, టికెట్ల ధరలు విపరీతంగా తగ్గించేసి బడా సినిమాకు సంబంధించినటువంటి నిర్మాతలు కావచ్చు, హీరోలు కావచ్చు, వాళ్ళు ఎక్కువ పారితోషికాలు తీసుకోవటం, సినిమా బడ్జెట్ పెరిగింది కదా అని చెప్పి మళ్ళీ ప్రభుత్వాల దగ్గరికి రావటం, సినిమా టికెట్ రేట్లను పెంచాలని చెప్పేసి అనటం ఇది కరెక్ట్ కాదు. మీరు రెమ్యూనరేషన్లు తగ్గించుకుంటే టికెట్లు సామాన్య ప్రజలకు కూడా అందుబాటులోకి వస్తాయి కదా అని చెప్పి మాట్లాడిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సైడ్ నుంచి ఉంది. సో ఆ సినిమా ఇండస్ట్రీ గురించి మాట్లాడటానికి చిరంజీవి గారు, తర్వాత ప్రభాస్ గారు, మహేష్ బాబు, రాజమౌళి, సో ఇలాంటి పెద్దలందరూ కూడా కొంతమంది వెళ్ళి మాట్లాడినా కానీ ప్రయోజనం లేదు. సినిమా ఇండస్ట్రీని ఒక పురుగును చూసినట్టు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చూశారనే అభిప్రాయం చాలా మందిలో కనిపించింది. సో అట్లాగే సినిమా ఇండస్ట్రీ మీద ఏ రకమైనటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి కనబరిచారో సేమ్ అదే పంథాను ఇప్పుడు revanth reddy గారు కనబరుస్తున్నారు అనే ఒక భావన ప్రస్తుతం ఇండస్ట్రీలో కనిపిస్తోంది. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం మాట్లాడుకోవాల్సింటే రాజకీయపరమైనటువంటి కారణాలు కూడా కావచ్చు అని ఒక చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఎయిటీ పర్సెంట్ వరకు కూడా తెలుగుదేశం మద్దతుదారులే, జనసేన మద్దతుదారులే ఉంటారు. ఎందుకంటే ముందు నుంచి ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా మెజార్టీ భాగం అంటే సినిమా ఇండస్ట్రీలో కమ్మ కులస్తులు ఎక్కువగా ఉంటామా లేకపోతే వేరే కారణమా ఏదైనా కావచ్చు, కానీ సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి నిర్మాతలు కావచ్చు, దర్శకులు కావచ్చు, పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మద్దతుదారులే ఉంటారు. పవన్ కళ్యాణ్ గారికి విషయానికి వచ్చేసరికి మెగా ఫ్యామిలీ అందరూ కూడా జనసేన పార్టీకి మద్దతు. సో ఈ రెండు పార్టీలకే మెజారిటీ మద్దతుదారులు ఉన్నారు కాబట్టే సినిమా ఇండస్ట్రీ మీద ఇంత అక్కసు వెళ్ళగక్కాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం ఉంది. ఈ రెండు పార్టీలకి సంబంధించిన మనుషులే సినిమా ఇండస్ట్రీ కాబట్టి ఆ ఇండస్ట్రీని మనం ఎందుకు ప్రోత్సహించాలి అన్న భావన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తం చేశారని చెప్పి ఒక అభిప్రాయం కనిపిస్తుంది. అందుకే సినిమా ఇండస్ట్రీని అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. సినిమా ఇండస్ట్రీ వాళ్ళతో మనకి ఎలాంటి ఉపయోగం లేదు, నష్టమే తప్పించిన భావన జగన్మోహన్ రెడ్డి గారిలో ఉంది కాబట్టి అలాంటి పరిస్థితి కనిపించిందని ఒక చర్చ ఉంది. అట్ the same time తెలంగాణలో కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి revanth reddy గారు అదే ధోరణిలో ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ పది సంవత్సరాల పాటు బీఆర్ఎస్ అధికారంలో ఉంది, కేటీఆర్తో మంచి సంబంధాలు ఉన్న ఇండస్ట్రీకి సంబంధించి బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా తలసాని శ్రీనివాస్ యాదవ్ ఉన్నారు. ఆయనకి ఇండస్ట్రీ పెద్దలతో మంచి సంబంధాలు ఉన్నాయి. సినిమాల విషయానికి సంబంధించి ఎలాంటి ఇబ్బంది లేకుండా సజావుగా సాగిన పరిస్థితి. ముఖ్యంగా కేటీఆర్ అయితే కొంతమంది సినీ హీరోల ఫంక్షన్లలో సినిమాలకు సంబంధించిన కార్యక్రమాల్లో కూడా నేరుగా పార్టిసిపేట్ చేశారు. సో అలాంటి మంచి సంబంధాలు కేటీఆర్ ఉన్నాయి హీరోలతో, హీరోయిన్స్తో, అలాగే డైరెక్టర్లతో, ప్రొడ్యూసర్లతో. సో ఇక్కడ తెలంగాణలో కూడా బీఆర్ఎస్ మద్దతుదారులే ఎక్కువ ఉన్నారు ఇండస్ట్రీలో. బీఆర్ఎస్కి ముఖ్యంగా కేటీఆర్కి సంబంధించి ఇష్టులే ఎక్కువ మంది ఉన్నారు సినిమా ఇండస్ట్రీలో. ఈ ఈ భావన రేవంత్ రెడ్డిలో ఉంది కాబట్టి, సో పొలిటికల్గా కూడా ఇలాంటి పరిస్థితి ఉంది కాబట్టి సినిమా ఇండస్ట్రీ హైదరాబాద్లో అయితే బీఆర్ఎస్ది, ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే తెలుగుదేశం, జనసేన. సో ఇలాంటి పార్టీల వారీగా విడిపోయినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇలాంటి వ్యతిరేక భావన మనసులో పెట్టుకున్నారు అక్కడ జగన్మోహన్ రెడ్డి అయినా ఇక్కడ revanth reddy అయినా చెప్పి ఒక చర్చ జరుగుతుంది. సో ఇందులో ఎంతవరకు ఇది నిజంగా అలాంటి భావన కలిగి ఉన్నారో లేదో తెలియదు, కానీ ఇండస్ట్రీలో మాత్రం ప్రస్తుతం ఇలాంటి చర్చ జరుగుతుంది. వరుసగా జరుగుతున్నటువంటి పరిణామాలు, revanth reddy నిన్న ఢిల్లీలో బన్నీ గురించి మాట్లాడినటువంటి మాటలు, ఇవన్నీ చూసుకుంటే గనక ఇండస్ట్రీలో మాత్రం జరుగుతున్న చర్చ కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా revanth reddy గారు, ముఖ్యమంత్రి గారు ఇండస్ట్రీ పట్ల అంత సానుకూల వైఖరితో ఏమీ లేరు అన్న భావన అయితే కనిపిస్తోంది. మరి అది రాజకీయ కారణమా లేకపోతే వ్యక్తిగత కారణాలు పక్కన పెట్టేస్తే కనుక ప్రస్తుతం ఇదే వాతావరణం కనిపిస్తోంది. బన్నీకి అయితే చాలా మద్దతు కనిపిస్తోంది. సినిమా ఇండస్ట్రీ నుంచి ప్రతి ఒక్కరు కూడా ఫోన్లు చేస్తూ మాట్లాడుతూ ఉన్నారు, కలుస్తూ ఉన్నారు, హగ్ చేసుకుంటున్నారు, సానుభూతి వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది సరైన నిర్ణయం కాదు అని చెప్పి మాట్లాడు లోపల మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుంది అన్నది. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో లైక్ చేయండి. Please subscribe my channel. Thank you very much.